కోడి రెక్కలు, లెగ్ పీసులు ఇనప తంతి మీద పెట్టి కాలుస్తున్నాము. తంతి మీద చికెన్ లెగ్ పీసులు, కోడి రెక్కలు.
దాంట్లో కావలసిన పదార్థాలు: శనగపిండి, కార్న్ఫ్లవర్, కారము తగినంత, పసుపు తగినంత,
ఇష్టం.
ధనియాలు ఒక చిన్న టీ స్పూన్ అంత, గరం మసాలా కొంచెము రుచికి సరిపడినంత, ఉప్పు రుచికి సరిపడినంత వేస్తున్నాము, పెరుగు,
అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా వేసేసింది.
అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా వేసేసాము ఒక స్పూను, పెరుగు తగినంత, దీంట్లోకి నిమ్మరసం టేస్టీ కోసం. ఇప్పుడు కలప.